శ్రీమాత్రే నమః. కార్తీక స్నానం ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, నెల రోజులు స్నానం చేయలేని వారు ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటి నుండి కార్తీక మాసం ప్రారంభమైంది. మాసాలలో అత్యుత్తమ మాసం ఏది అంటే కార్తీక మాసం అని చెప్పాలి. మాసానం మార్గశీర్షోహం అని భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినప్పటికీ దేవాలయాల్లో కానీ గృహాల్లో కానీ భక్తిభావం వెల్లివిరిసేది కార్తీక మాసంలోనే అని అనడంలో సందేహం లేదు. దీపావళి రోజున సంబరాలు ఆకాశాన్ని అంటటంతో కార్తీక మాసానికి ఆహ్వానం పలికినట్లు అవుతుంది. శివకేశవులు ఇద్దరూ అత్యంత ప్రాధాన్యతతో పూజింపబడే మాసం కార్తీక మాసం. పౌర్ణమి రోజున చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటాడో ఆ నక్షత్రం పేరుతో తెలుగు మాసం పిలువబడుతుంది. చంద్రుడు పూర్ణిమ రోజున కృతికా నక్షత్రానికి దగ్గరగా ఉంటాడు కాబట్టి ఆ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. కార్తీక మాసంలో కృతికా నక్షత్రం సూర్యోదయానికి ముందే అంటే తెల్లవారుజామున తూర్పు దిక్కున కనిపిస్తుంది. కార్తీక మాసం అంతా పండుగలే. balipadyami, భగినీహస్త భోజనం, నాగుల చవితి, ఉద్దాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, Karthika pournami మరియు కార్తీక సోమవారాలు ఇలా అన్ని పండుగ దినములే. కార్తీక మాసాన్ని మించిన మాసం, వేదాన్ని మించిన శాస్త్రం, ఆరోగ్యాన్ని మించిన ఉత్సాహం, పరమేశ్వరుని మించిన దైవం లేవని మన శాస్త్రాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. కార్తీక మాసంలో ప్రధానంగా చేయవలసింది స్నానం. అదేంటి, మనం ప్రతిరోజు స్నానం చేస్తాం కదా అనే సందేహం రావచ్చు. రోజు చేసే స్నానానికి కార్తీక మాసంలో చేసే స్నానానికి చాలా తేడా ఉంది. ఎవరైతే కార్తీక మాసంలో ముప్పై రోజులు నదీ స్నానం చేస్తారో వారందరికీ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి ఇంతకీ కార్తీక స్నానం ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, నెల రోజులు స్నానం చేయలేని వారు ఏం చేస్తే కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది అనే విషయాలు అన్నిటినీ కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ముందుగా కార్తీక స్నానం ఎలా చేయాలి అంటే, కార్తీక మాసంలో స్నానం చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడే స్నానం చేయాలి. అలాగే కార్తీక మాసంలో దిగంబరంగా స్నానం చేయకూడదు, వస్త్రాలతో స్నానం చేయాలి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే స్నానం చేసే సమయంలో శివ శివ అనుకుంటూ లేదా హరినామ స్మరణతో స్నానం చేయాలి. ఈ కార్తీక మాసంలో స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. నేను ఈ కార్తీక మాసంలో స్నానం చేస్తున్నాను. ఆ పరమేశ్వరుడు లేదా ఆ పార్వతీదేవి లేదా ఆ విష్ణుమూర్తి, మీకు ఏ దైవమైతే ఇష్టమో ఆ దైవాన్ని తలుచుకుని నన్ను అనుగ్రహించుగాక అని సంకల్పం చెప్పుకుని కార్తీక స్నానం చేయాలి.
కార్తీక మాసంలో మనకు స్నానం చేయటానికి ఉపయోగపడేవి నదులు, కాలువలు, చెరువులు, బావులు. ఇవి ఏవి దగ్గరలో లేకపోతే బకెట్ నీళ్ళని రాత్రంతా వెన్నెలలో ఉంచి స్నానం చేయాలి. ఇలా చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్యం వస్తుంది, అంత ఫలితం దక్కుతుందని పెద్దల మాట. ఇక కార్తీక స్నానం ఏ సమయంలో చేయాలి అనే విషయానికి వస్తే ఈ కార్తీక మాసం అంతా వెన్నెలలో అమృతం నిండి ఉంటుంది. అమృతాన్ని మీరు మాత్రమే గ్రహించగలుగుతారు. కాబట్టి ఈ మాసంలో వీలైనంత వరకు నదులలో, కాలువలలో, చెరువులలో స్నానం చేయటం చాలా శ్రేష్టం. తులారాశి అయితే సూర్యగంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సంపూర్ణే భవతే తదా ఈ శ్లోకానికి చెప్పుకుని స్నానం చేస్తే ఫలితం సంపూర్ణంగా దొరుకుతుంది. అలాగే ఈ కార్తీక స్నానానికి ఉదయం నాలుగున్నర నుండి ఐదున్నర లోపు చేస్తే తులారాశిలో చేసినట్లు అవుతుంది. కనుక ఈ సమయంలో కార్తీక స్నానం చేయండి. లేదా పంచాంగం చూసి తులారాశి ఏ సమయం వరకు ఉంటుందో ఆ సమయంలో స్నానం ముగించండి. సాధారణంగా నాలుగున్నర నుండి ఐదున్నర మధ్యలో తులారాశి సమయం ఉంటుంది. కనుక ఈ సమయంలోపు స్నానం చేస్తే సరిపోతుంది. ఇక ఈ కార్తీక స్నానాన్ని చల్లని నీటితోనే చేయాలి, వేడి నీటితో చేయకూడదు. ఆరోగ్యం సరిగా లేనివారు గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. ఆరోగ్యంగా ఉన్నవారు మాత్రం వేడి నీటితో స్నానం చేయవద్దు. అలా చేస్తే సర్వ పాపాలను పొందిన వారు అవుతారు. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ కార్తీక మాసంలో వేడి నీటితో స్నానం చేయకండి. చన్నీటి స్నానం అన్ని విధాలా శ్రేయస్కరం. కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేస్తే వారికి సర్వభోగాలు, అఖండ పుణ్యం కలుగుతుందని స్కంద పురాణం చెబుతుంది. ఎవరైతే ఈ కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసి శ్రీరంగాన్ని దర్శిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శివపురాణం చెబుతుంది. కార్తీక మాసంలో నెల రోజులు స్నానం చేయలేని వారు ప్రధానంగా ఈ నెలలో వచ్చే అన్ని సోమవారాలలో కార్తీక స్నానం చేయాలి. ఎందుకంటే సోమవారాలు ప్రధానం. సోమవారాలు కుదరని వారు ప్రతి ఆదివారం స్నానం చేసినా నెల రోజులు స్నానం చేసినంత ఫలితం వస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. ప్రతి ఆదివారం కూడా చేయలేని వారు శుద్ధ పాడ్యమి రోజు, పౌర్ణమి రోజు, కార్తీక అమావాస్య రోజు ఇలా ఈ మూడు రోజుల్లో స్నానం చేసినా కూడా కార్తీక మాసం అంతా స్నానం చేసినంత పుణ్యం వస్తుంది. అంటే కార్తీక మాసం ముప్పై రోజులు స్నానం చేయలేని వారు శుద్ధ పాడ్యమి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు స్నానం చేస్తే కూడా ముప్పై రోజులు స్నానం చేసినంత ఫలితం వస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది.
అసలు ఏ రోజు కార్తీక మాసంలో స్నానం చేయటం కుదరని వారు, చేయలేము అనుకునే ప్రతి వారు ప్రతిరోజు కార్తీక పురాణం విన్నా చాలు, వీరికి ఉన్న సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇవేమీ చేయలేము అనుకునేవారు ఈ మాసంలో ఒక్క సోమవారం స్నానం చేసినా నెల రోజులు స్నానం చేసినంత ఫలితం వస్తుంది. కనుక మీ వీలును బట్టి, మీ పరిస్థితిని బట్టి, మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి అత్యధిక స్నానాలు చేసి తప్పకుండా శుభ ఫలితాలను పొందండి. అసలు కార్తీక స్నానం చేయటం వలన లాభాలు ఏంటి అనే విషయాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏడాది మొత్తంలో పండుగలు, పూజలు, పునస్కారాలు ఎన్నో చేస్తాం. వినాయక చవితి ఒకరోజు, దసరా తొమ్మిది రోజులు, సంక్రాంతి మూడు రోజులు ఇలా జరుపుకుంటాం. కానీ కార్తీక మాసంలో నెల రోజులు కూడా ప్రత్యేకమే. ముఖ్యంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. అయితే దైవభక్తి మాత్రమే కాదు, ఈ నెలలో ఆచరించే ప్రతి క్రియ వెనుక ఆరోగ్య రహస్యం ఉంది. ముఖ్యంగా కార్తీక స్నానం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సూర్యుడు ఉదయించక ముందే నక్షత్రాలు ఇంకా అక్కడక్కడ మినుకు మినుకుమంటూ ఉండగానే కార్తీక మాసంలో నదీ స్నానం ఆచరించాలి అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఏడాది మొత్తం ఇలా చేయటానికి సూర్యోదయానికి ముందే కార్తీక స్నానం చేయడానికి తేడా ఉంది. సహజంగానే కార్తీక మాసం అంటే చలి పుంజుకునే సమయం. జ్యోతిష్యం ప్రకారం ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు. సూర్యునికి ఇది నీచ స్థానం. ఉష్ణోగ్రత తక్కువగా ఉండే ఈ మాసం మనిషి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. జీర్ణశక్తి తగ్గుతుంది, చురుకుతనం తగ్గుతుంది, బద్ధకం పెరుగుతుంది, శరీరంలో నొప్పులు ఎక్కువ అవుతాయి. నరాల బలహీనతలు ఉన్నవారు చలికి ముడుచుకుని పడుకోవటం వలన ఆ బలహీనతలు ఇంకా పెరుగుతాయి. వీటన్నిటి నుంచి ఉపశమనం కలిగించేది ఈ కార్తీక స్నానం. ఆరోగ్య రక్షణ కోసమే ఈ నెల రోజులు ఈ నియమం పెట్టారు పెద్దలు. కార్తీక మాసంలో తొందరగా నిద్రలేవటం వలన సహజంగా వచ్చే రుగ్మతల నుండి మనల్ని మనమే కాపాడుకోవచ్చు. సూర్యోదయానికి ముందే స్నానం, దైవ పూజ చేయటంతో బద్ధకం వదిలి రోజంతా ఉత్సాహంగా ఉండటమే కాదు, మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. అంతేకాక ఈ మాసంలో నదీ స్నానం చేస్తారు. నదీ స్నానం చేయాలంటే నది వరకు నడవాలి.
అది కూడా శరీరానికి వ్యాయామమే. ప్రవహించే నదులు సహజంగా ఉండే ఔషధ గుణాలే కాకుండా నదీ పరివాహక ప్రదేశంలో ఉండే మొక్కలు, ఔషధాలు కూడా నీటిలో కలుస్తాయి. ఈ నీటిలో స్నానం చేయటం ఆరోగ్యప్రదం. కార్తీక స్నానం చేసి దీపాలను నదిలో వదిలే దృశ్యాలు మనసుకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. కార్తీక మాసం వచ్చేసరికి వర్షాలు తగ్గిపోతాయి. నదిలో ఉధృతి తగ్గి అందులో మలినాలన్నీ కూడా అడుక్కు చేరి నిర్మలమైన నీరు ప్రవహిస్తుంది. సమృద్ధిగా మరియు స్వచ్ఛంగా ఉన్న నీటితో స్నానం చేసేందుకు కార్తీక మాసమే అనువైన సమయం. జ్యోతిష్యం ప్రకారం నీటి మీద, మానవుల మనసు మీద చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. చంద్రుడు ఈ మాసంలో అత్యంత శక్తివంతంగా ఉంటాడు. అందుకే ఈ కార్తీక మాసాన్ని కోమది మాసమని అంటూ ఉంటారు. చంద్ర కిరణాలతో ఔషధములతో ఉన్న నీటితో ఉదయాన్నే స్నానం చేయటం వలన అనారోగ్య సమస్యలు దరిచేరవు. శరీరంలో ప్రవేశ ఉష్ణశక్తిని బయటకు పంపడమే స్నానం ప్రధాన ఉద్దేశం. మన శరీరం ఉష్ణశక్తికి కేంద్రంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఉష్ణశక్తి ఉత్పత్తి అవుతూ ఉంటుంది, బయటకు పోతూ ఉంటుంది. అలా ఎప్పటికప్పుడు ఉష్ణశక్తి బయటకు పోతేనే ఉత్సాహంగా ఉంటారు. ఈ ప్రక్రియను ఎలక్ట్రోమాగ్నెటిక్ యాక్టివిటీ అంటారు. భారతీయుల ఆధ్యాత్మిక జీవన విధానంలో కార్తీక మాసంలో చేసే స్నానాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అయితే ఈ మాసంలో నదీ స్నానం చేసేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. అది ఏమిటి అంటే, రాత్రి ధరించిన వస్త్రాలతో నదులలో స్నానం చేయకూడదు. ఉదయాన్నే లేచి రాత్రి ధరించిన వస్త్రాలు తీసేసి మళ్ళీ శుభ్రమైన వస్త్రాలను ధరించిన తర్వాత స్నానం ఆచరించాలి. కార్తీక మాసంలో నదీ స్నానం చేయటం కుదరని వారు రాత్రి వెన్నెలలో బకెట్ నీటిని ఉంచి ఉదయాన్నే స్నానం చేయండి. కార్తీక మాసంలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నదిలో కానీ బావుల వద్ద కానీ స్నానం చేసి కృతికా నక్షత్రాన్ని దర్శించి దీపం వెలిగించి శివుడిని ఆరాధిస్తే చాలా మంచిది. శివుడు అల్ప సంతస్తుడు. శివలింగానికి కాశీ నీళ్లతో అభిషేకం చేస్తే చాలు, శివుడు ప్రసన్నుడైపోతాడు. ఈ మాసంలో అవకాశం ఉన్నవారు ఇంటి వద్ద కానీ దేవాలయాల్లో కానీ రుద్రాభిషేకం, మహారుద్రాభిషేకం చేయటం చాలా మంచిది. పగలు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాలు చూసి శివపూజ చేసిన తర్వాత భోజనం చేయాలి. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయటానికి కార్తీక మాసం మించిన సమయం మరొకటి లేదు. అయ్యప్ప స్వామి వారి దీక్షను కూడా కార్తీక మాసంలోనే ప్రారంభమవుతాయి.
ఇన్ని విశిష్టతలు ఉన్నాయి కాబట్టే కార్తీక మాసం ఎంతో ప్రత్యేకతను సంతరించుకుని ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.